ప్రెగ్నెన్సీ టైంలో లతకు అపెండిక్స్ ఆపరేషన్, మేము తిరుపతి బయలుదేరాలి. మాకు ఏం అర్థం కావట్లేదు అనమాట. ఆపరేషన్కి తిరుపతి వెళ్ళాలంటే మాకు కాళ్ళు చేతులు ఏం ఆడట్లేదు. ఈ టైంలో ఆపరేషన్ అంటే మాత్రం చాలా భయం భయంగానే ఉంది మాకు. ఏం కావద్దని మాత్రం దేవుణ్ణి అయితే ఒక్కటే కోరుకుంటున్నా, లత ఆరోగ్యం అయితే తొందరగా కోలుకోవాలి, అదే నేను కోరుకునేది. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మాకైతే కొంచెం అయితే ప్రాబ్లం అయితే స్టార్ట్ అయిందండి. ఎందుకనంటే అంత నార్మల్గానే కంటిన్యూ అవుతుంది. మంత్లీ మంత్లీ హాస్పిటల్కి వెళ్ళడము, స్కానింగ్ చేయించుకోవడం అంతా అయితే నార్మల్గానే జరుగుతుంది. ఫస్ట్ స్కానింగ్ అయినా అంటే కన్ఫామ్ కాగానే స్కానింగ్ అయితే తీయించుకున్నాం, అది కూడా మీకు చూపించిన. మళ్ళీ ఫోర్త్ మంత్లో స్కానింగ్ అయితే తీయించుకున్నాం, అది కూడా మీకు చూపించిన. మేమైతే హ్యాపీగానే ఉన్నాం. మళ్ళీ స్కానింగ్కి వెళ్ళే ముందైతే లతకు ఒక త్రీ డేస్ నుంచి అయితే కొంచెం లైట్గా పెయిన్ అయితే స్టార్ట్ అయిందండి. అంటే నార్మల్ పెయిన్, స్టమక్ పెయిన్ అంటే నార్మల్గా వస్తూ ఉంటుంది. బేబీ గ్రోత్ అయినా కొద్దీ వాళ్ళకు స్టమక్లో స్పేస్ సరిపోదు కాబట్టి కొంచెం పార్ట్స్ని అట్లా జరుపుకుంటూ అట్లా బేబీ గ్రోత్ అవుతుందంట. అందులో గర్భసంచి కూడా పెద్దగా అవడం వల్ల కొంచెం స్టమక్ పెయిన్ వస్తూ ఉంటుంది. అంటే మనకు అబ్బాయిలకు నార్మల్ అని అనుకుంటాం, లేడీస్కి అయితే అది చాలా ఇబ్బంది. అట్లా అవుతుంటే ఫస్ట్ సారి మాకు తెలుసు కాబట్టి ఈసారి కూడా అదే అని అనుకున్నాం. కొంచెం ఎక్కువ అవుతుంది, కొంచెం ఏం తిన్నా వామిటింగ్ అవుతుంది కాబట్టి హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్ళాం. తీసుకుని వెళ్తే మేడం ఏం చెప్పినారంటే, ఒకసారి స్కానింగ్ తీయాలి, ఏం తిన్నా డైజెషన్ కాకపోయినా, ఒకవేళ వామిటింగ్స్ అయినా, ఫీవర్ వచ్చినా, కొంచెం బాడీ సింప్టమ్స్ డిఫరెంట్గా కనిపించినా కూడా అపెండిక్స్ అని చెప్పినారనమాట. దాని గురించి కొంచెం టెన్షన్ అవుతుంది, ఎందుకంటే అపెండిక్స్ అయితే మళ్ళీ సర్జరీ అనమాట. దానికోసమే ఇప్పుడు మళ్ళా స్కానింగ్కి అయితే వెళ్ళాలి. పిల్లల కోసం అయితే ఇంటికైతే వచ్చినామన్నమాట. మార్నింగ్ అయితే వెళ్ళేసి వచ్చినాము. మార్నింగ్ పూట అంటే మధ్యాహ్నం వరకు అయితే చాలామంది ఉంటారు స్కానింగ్ సెంటర్లో. సాయంత్రం పూట స్కానింగ్ చేయించుకుందాం అనేది ఇంటికి వచ్చినాం అనమాట. ఎందుకంటే పిల్లల్ని కూడా చూసుకోవాలి కాబట్టి. ఇప్పుడు అదే టెన్షన్ ఎక్కువైపోతుంది అనమాట. ఒకవేళ అపెండిక్స్ అయితే మళ్ళీ సర్జరీ అయితే చాలా ప్రాబ్లం అవుతుంది కదా, దానివల్ల అనమాట. ఏం చెప్పినారంటే ఒకవేళ మెడిసిన్ ద్వారా క్లియర్ అయ్యేటట్టయితే క్లియర్ అంటే తగ్గించేద్దామని చెప్పినారు. లేకపోతే మ్యాక్సిమం అయితే ఎట్లా అంటే బేబీ గ్రోత్ ఎక్కువ అవుతున్న కొద్దీ అపెండిక్స్ స్టేజ్ పెరిగితే చాలా ప్రాబ్లం అవుతుందని చెప్పినారనమాట. ఆపరేషన్ అయితే చేయాలని చెప్పినారు. Fifth month, sixth month, seventh month, eighth month ఇట్లా మంత్ పెరుగుతున్న కొద్దీ కూడా ప్రాబ్లం అవుతూ ఉంటుంది కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండండి అని చెప్పినారు. అదే ఇప్పుడైతే హాస్పిటల్కి అయితే వెళ్తున్నాం, అందుకోసం ఈ వీడియో చేస్తున్నా. కొంచెం టెన్షన్ టెన్షన్గానే ఉందన్నమాట. ఆ పాప పొద్దున్నుంచి ఏం తినలేదు, కొంచెం ఎక్కువ టెన్షన్ ఎక్కువ పడిపోతుంది. ఇప్పుడు మళ్ళా ఆపరేషన్ ఒకటి, ఫస్ట్ సారే పెద్ద ఆపరేషన్, ఇప్పుడు మళ్ళా ఒకసారి ఆపరేషన్ ఏంటంటే నెక్స్ట్ సారి నా నార్మల్ డెలివరీ అవ్వదు, మళ్ళీ ఆపరేషన్. అందులో ఇది మళ్ళా ఇప్పుడు అపెండిక్స్ అంటే ఇంకా ఇబ్బంది కదా, అందులో ఏం తిన్నా వామిటింగ్ అయిపోతుంది కాబట్టి అదొక టెన్షన్ అనమాట. దానివల్లనే కొంచెం అనీజీగా అనీజీగా ఉంది, టెన్షన్ పడుతుంది. నేనేమో ఏం కాదు ఏం కాదని నేను చెప్తాను కానీ నాకు కూడా కొంచెం భయం అవుతుంది. అది ఎట్లయితుంది?
కుడి పక్క ఎక్కువ నొస్తుంది కడుపు, అందుకోసమే హాస్పిటల్ పోయినాం. కానీ ఏదైనా దేవుడిచ్చిన దాంతో కదా అని మేమైతే ఏమో స్కానింగ్కి పోయి వచ్చిన తర్వాత చెప్తారు కదా అని అనుకుంటున్నాం. కానీ
ఒకవేళ ఎక్కువ అయితే ఇబ్బంది అయ్యేది మీకు. ఎనీ టైం ప్రాబ్లం అయితే మాత్రము సాయంత్రం వరకు కూడా చూడకండి, హాస్పిటల్కి అయితే వచ్చేయండి అని అయితే ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చినారు, నార్మల్ ట్యాబ్లెట్సే. ఎందుకంటే ఈ టైంలో హై డోస్ అట్లా వాడకూడదట అని. స్టమక్ పెయిన్ అంటే రైట్ సైడ్లో ఇక్కడ కింద అనమాట, ఇక్కడ సైడ్ అయితే నొస్తుంది అనమాట. అది కొంచెం డేంజరే అని చెప్పినారు. దానివల్లనే కొంచెం భయపడుతుంది, భయం అవుతుంది కూడా నాకు. కాకపోతే నేను చెప్పలేకపోతున్నా. అది ఏంటంటే ఒకటి హ్యాపీనెస్ బాగుంటుంది, మళ్ళీ మన ఇంటికి గోపికమ్మనో బుజ్జి కన్నయ్యనో వస్తున్నాడని అనుకునే లోపే ఒక ప్రాబ్లం ఎప్పుడు ఏదో ఒక ఇబ్బంది అవుతానే ఉంటుంది అనమాట. మనకు ధైర్యం చెప్పేవాళ్ళు ఏం కాదు అనేవాళ్ళు మా అన్న ఉన్నా కూడా మనకు కొంచెం భయం అవుతానే ఉంటుంది. ఎందుకంటే మనకి ఎవరు ఎక్కువ చెప్పేవాళ్ళు లేరు. డాక్టరు ఏం కాదని చెప్తూ ఉంటారు, ఎందుకంటే వాళ్ళు ఎవరు భయపెట్టరు కాబట్టి. అది మాకు కొంచెం భయం భయంగానే అవుతుంది అన్నమాట. కాకపోతే ఏం కాదు ఎంత క్లియర్ అని చెప్తే మాత్రం మాకు హ్యాపీ అండి. ఎందుకంటే ఇక ఒక పెద్ద ప్రమాదం నుంచి అయితే మేము తప్పించుకున్నట్టే. కాకపోతే సిమ్టమ్స్ ఆల్మోస్ట్ అట్లనే ఉన్నాయి. వామిటింగ్ అవ్వడము అంటే ప్రెగ్నెన్సీలో వామిటింగ్స్ అవుతాయి. ఇప్పుడు వామిటింగ్స్ తగ్గే టైంలో మళ్ళీ వామిటింగ్స్ అవ్వడము, డైజెషన్ లేకపోవడం వల్ల ఆ హాస్పిటల్కి పోతే కుడివైపే వస్తుందని చెప్తే ఇక్కడ గజ్జాలలో వస్తుందని చెప్పేసేసరికి అది మంత్ అంటే మంత్స్ నిండినా కొద్దీ eighth month, seventh month, ninth month అట్లా నెలలు నిండే ముందు అట్లా నొప్పి వస్తూ ఉంటుందంట. కొంచెం సులుకు సులుకం అన్నట్టుగా వస్తూ ఉంటుందంట, కొంచెం గుచ్చుకున్నట్టుగా వస్తూ ఉంటుందంట. కాకపోతే నీకు పెయిన్ వస్తుంది కాబట్టి అన్నట్టుగా కొంచెం డాక్టర్ చెప్పినారు కాబట్టి మాకు అదొక టెన్షన్ అయితే పట్టుకుందనమాట. స్కానింగ్కి వెళ్ళేసి వచ్చేంత వరకు ఇక మనశ్శాంతి ఉండదు. ఇంకొక టూ అవర్స్లో అయితే స్కానింగ్కి అయితే వెళ్ళాలి. ఇప్పుడు అయితే ఫోర్ అవుతుందండి, సాయంత్రం ఫోర్ అవుతుంది అనమాట. సెవెన్ థర్టీకి ఆడ స్కానింగ్ సెంటర్ అయితే ఆ డాక్టర్ అయితే వస్తాడు. కాబట్టి మేము ముందుగానే వెళ్తాం, ఎందుకంటే మాకు టెన్షన్ ఉంది. ముందు మనది క్లియర్ చేసుకుని ఏమన్నా ప్రాబ్లం అంటే ఎట్లా, సర్జరీ అంటే ఏదో ఏదో సర్జరీ చెప్పినారండి, దేని ద్వారానో చేయాలి అని చెప్పినారు. అది కూడా కొంచెం భయం అవుతుంది, ఎందుకంటే కడుపులో బేబీస్ ఉన్నప్పుడు మళ్ళా ఇలాంటి ప్రాబ్లం వస్తే మనకు ఇబ్బందే కదా. అది ఎట్లా అని మాకు ఏం చెప్పాలనో అర్థమవుతలేదు. అది దేవుని దయ వల్ల ఎలాంటి ఇబ్బంది లేదు అని చెప్తే మాకైతే అంతకుమించిన హ్యాపీనెస్ అయితే ఉండదు. కాకపోతే మనం అనుకున్నట్టుగా అయితే మనం మనుషులం ఎందుకు అవుతాము. ఇంకొకటి ఏం చెప్పినారంటే స్టమక్లో అంటే పేగులల్లో ఏమన్నా ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా తెలుస్తుందని చెప్పినారు కదా. స్కానింగ్ అయితే తీయించుకోండి, ఏ ప్రాబ్లం ఉన్నా తెలుస్తుంది అన్నారు. పేగులలో ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా తెలుస్తుందంట. అట్లా కూడా కొంచెం డౌటింగ్ ఉంది కాబట్టి ఇక ఏం మాకు ఊసిపోయేటట్టు లేదనమాట. ఏం చెప్పుకునేటట్టు లేదు, ఏం మాట్లాడేటట్టు కూడా లేదు.
అది లేకపోతే అయితే అపెండిక్స్ పేగులలో ఇన్ఫెక్షన్ లేకపోతే ఏంటో మనకు తెలుస్తుంది, స్కానింగ్కి అయితే వెళ్ళరండి అని అన్నారు. అది ఇప్పుడు మళ్ళీ ఈ నెలలో స్కానింగ్కి వెళ్ళాలి. ఈ స్కానింగ్ ఆ స్కానింగ్ పెద్ద టెన్షన్ అవుతుందండి. అంత మంచి జరగాలని మాత్రం బ్లెస్సింగ్ అయితే ఇవ్వండి, అంతకు మించి ఏం కోరుకోవట్లేదు. కొంచెం టెన్షన్ అని కాదు, చాలా వరకు టెన్షనే ఉంది. అది ఎట్లానో ఏమో
కొంచెం ఇంట్లో చెప్పే వాళ్ళు ఉంటే అంత లేకపోయిండు. అన్నీ మేమే చూసుకోవాలి కాబట్టి పిల్లలను చూసుకోవాలా, ఇంట్లో పనులు చేసుకోవాలా, అన్నీ చేసుకోవాలా. ఈ టైంలో ఇట్లా జరిగితే మళ్ళీ ఆపరేషన్లు అవి ఇవి జరిగితే ఎవరు చూసుకుంటారు?
చూసుకోవడానికి లేరు అని. కాకపోతే నేనేం చెప్తున్నా అంటే దేవుడు ఖచ్చితంగా మనకు హెల్ప్ చేస్తాడు. అంటే ఏదో ఒక విధంగానో, అంటే డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా అయినా మనకు హెల్ప్ అవుతుంది. ఏం టెన్షన్ ఏం పడకు. అంటే ఫస్ట్ సారి ఎట్లా హెల్ప్ అయిందో ఇప్పుడు కూడా అట్లనే హెల్ప్ అవుతుంది అని నేను చెప్తున్నా. కాకపోతే మనసులో అయితే టెన్షనే ఉంటుంది. అంటే మనకు హెల్ప్ అందుతాదో అందదో మనకైతే తెలియదు. అంటే డబ్బు పరంగా కాదు నేను అనేది, కొంచెం సపోర్ట్ ఏం కాదులే పర్వాలేదులే అని చెప్పేవాళ్ళు ఉంటారు అని నేను అనుకుంటున్నా. దేవుని దయ వలనైతే ఏం కాకూడదని అయితే మొక్కుకుంటున్నా. అది ఇంకా ఏమంటారంటే మన ఆప్షన్ ఎప్పుడైనా కూడా అంతే కదా, ఏం ప్రాబ్లం వచ్చినా మనం ఏం కావద్దనే కోరుకుంటూ ఉంటాము. అది మన సైడ్ మనం ఆలోచించుకుంటాం కాబట్టి పైన ఎట్లా రాసినాడో మనకి ఏం తెలియదు కదా, అదనమాట. ఈ టైంలో ఇట్లా జరిగితే మాత్రం చాలా ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే అపెండిక్స్ ఆపరేషన్ అంటే మళ్ళీ అది పెద్ద ప్రాబ్లం అవుతుంది. అందులో ఇక్కడ లేదనుకుంటా మళ్ళీ తిరుపతి పోవాలా, అబ్బా మళ్ళీ తిరుపతి ప్రయాణం అంటే చాలా ఘోరం. ఎందుకంటే మనకు అక్కడ ఎవరు తెలియదు తిరుపతిలో. అక్కడ ఆపరేషన్ ఆపరేషన్ అంటే ఎట్లా, ఇంకా కొంచెం టెన్షన్ అవుతుందండి. ఆ స్కానింగ్ పోవాలా, అడిగి పోయిన తర్వాత మళ్ళీ వీడియో అయితే ఖచ్చితంగా చేసి పెడతా. ఏం చెప్పినారు ఏంటి స్కానింగ్ ఏంటి, బేబీ గ్రోత్ ఎట్లుంది, ఇప్పుడు అన్ని స్కానింగ్లు అనమాట. అంటే బేబీ స్కానింగ్, ఇంకొకటి ఏంటంటే అపెండిక్స్ స్కానింగ్, ఇంకొకటి ఏంటంటే పేగులలో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉందో మొత్తం అంతా అనమాట. టోటల్ అంతా చెక్ చేస్తారనమాట. దేవుడి దయ వల్ల మాత్రం ఏం కాలేదని మాత్రం ఆ రిపోర్ట్ రావాలా. నాకు అంతకుమించి ఏం లేదండి. ప్లీజ్ బ్లెస్సింగ్ మాత్రం ఇవ్వండి అంతే, అది ఒక్కటే అండి కోరుకునేది, అంతకుమించి ఏం కోరుకోవట్లేదు. మళ్ళీ అపెండిక్స్ అంటే తిరుపతి పోయి ఆపరేషన్ అంటే అది చాలా ఇబ్బంది ఇది అండి. అందుకోసమే ఈ వీడియో అయితే చేస్తున్నా. మరి ఉంటామండి. స్కానింగ్ దగ్గరికి వెళ్ళినప్పుడు వీడియో చేస్తా, స్కానింగ్కి పోయి వచ్చిన తర్వాత మాత్రం ఏం జరిగిందని వీడియో అయితే చేసి పెడతా. మరి ఉంటామండి, బాయ్.